హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి నుంచి సడన్గా జలుబు చేసి తలంతా పట్టేసింది. అసలు చాలా భారంగా ఉంది. నెత్తి మీద ఒక రాయి పెడితే ఎట్లా ఉంటుంది అట్లా ఉంది తల పట్టేసి. ఈరోజు మార్నింగ్ 10:30కి అయితే నిద్ర లేచాను ఈ జలుబు వల్ల. ఇంకా నేను మార్కెట్ కూడా వెళ్ళలేకపోయాను. మా వారు మా పెద్దోడు ఇద్దరు వెళ్ళి ఈ ఐటెం అయితే తీసుకొచ్చారు. ఇంకా వంట చేయడానికి కూడా టైం లేదని చెప్పేసి టిఫిన్ అయితే తెప్పించారు.
ఇది వచ్చేసి పల్లీల చట్నీ, సాంబారు, అల్లం చట్నీ, ఇదేమో పూరీ కర్రీ, మా చిన్నోడికేమో ఆనియన్ దోశ, ఇది వచ్చేసి పూరి, ఇదేమో వడ, ఇదేమో ఇడ్లీ. ఇంకా నేనైతే ఒక వడ, పూరి, ఇడ్లీ ఈ మూడు తింటాను. కొంచెం అల్లం చట్నీ. ఇది అల్లం చట్నీ అనుకున్నాను, కాదు, టమాటా ఎండుమిరపకాయల పచ్చడి. ఇక్కడ హోటల్లో ఎక్కువ పల్లీల చట్నీ చేస్తారు. మా వారు ఇడ్లీ, వడ, చట్నీ, సాంబారు ఇవన్నీ ఇలా మిక్స్ చేసి తింటారు. ఇలా తింటామంటే మా వారికి చాలా ఇష్టం.
టిఫిన్ అయితే చేస్తాను. ఇప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నాను జలుబుకి. నూకలు గొట్టాలంటాం మేము వీటిని. నూక నూకగా ఉంటాయి కదా, అందుకని నూకలు గొట్టాలంటాము. ఈ ట్యాబ్లెట్స్ వేసుకుంటే చాలా మత్తుగా ఉంటుంది, నిద్ర కూడా చాలా బాగా పడుతుంది, జలుబు కూడా తొందరగా తగ్గిపోతుంది. చూడండి, భలే ఉంటుంది చూస్తానికి ట్యాబ్లెట్. కొంచెం అల్లం వేసి టీ పెట్టాను. వేడివేడిగా టీ తాగుతాను, కొంచెం తలభారం తగ్గిద్ది.